మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో the voice of Ebenezer ప్రేక్షకులందరికీ నా వందనములు. దేవుడు మరొకసారి విధముగా ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి తరుణమును బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మనం మహారాజైన దావీదు రచించిన 8వ కీర్తనను గూర్చిన ధ్యానము చేయదము. ఈ కీర్తన మహారాజైన దావీదు రాశారని తెలుస్తుంది. అలాగే దీనిని మెస్సియా కీర్తన అని కూడా అంటాము. ఇందులో 9 వచనాలు ఉన్నాయి. పైన చూసినట్లయితే గిత్తీత్ అను రాగం మీద పాడదగినది అని రాసి ఉంది. ఈ పదమునకు ద్రాక్ష గానుగలు అని అర్థము. 7వ నెలలో జరిగే పర్ణశాలల పండుగకు పేర్కొంటూ ఇది చెప్పబడింది అని జాన్ ఫిలిప్స్ గారు వర్ణించారు. ఈ పదమునకు ద్రాక్షగానుగ అని అర్థము. పాతకాలపు రాగముగా దీన్ని గుర్తించవచ్చును. ఈ మాట భావము అనిశ్చయము. ఇది గాతీయుల గానమునకు సంబంధించి ఉండవచ్చు అని టీజీ గిప్పన్ గారు చెప్పారు. చార్లెస్ స్పర్జన్ ఈ కీర్తనను ఖగోళ శాస్త్రవేత్త గీతం అని పిలిచారు. థామస్ హేల్ అనే దైవజనుడు ఈ కీర్తనను స్తుతి కీర్తనగా ప్రశంసించారు. ఇవాన్ రస్కినో అనే బైబిల్ పండితుడు రాజ్య సంబంధమైన కీర్తనగా ఈ కీర్తనను వర్గీకరించారు. వారెన్ డబ్ల్యూ వియర్స్ అనే దైవజనుడు ఈ కీర్తనను ప్రకృతి కీర్తనగా పేర్కొన్నారు. సిరిల్ రాజ్ అనే భక్తుడు ఈ కీర్తనను సుప్రసిద్ధమైన కీర్తన అని, అందరూ ఇష్టపడే గొప్ప కీర్తన అని అభివర్ణించారు. లాటిన్లో ఈ కీర్తనను డొమిన్ డొమినస్ నోస్టర్ అని పిలుస్తారు. జీన్ గెట్ అనే దైవ భక్తుడు ఈ కీర్తనను మానవుని గౌరవం అని పేరు పెట్టాడు. డేవిడ్ గుజిక్ అనే దైవజనుడు ఈ కీర్తనను సృష్టిలో దేవుని మహిమ అని పేరు పెట్టారు. మానవుని ఎడల దేవుని శ్రద్ధను ఈ కీర్తనలో మనం చూడగలము అని టి స్వామిరాజు గారు వర్ణించారు. ఈ కీర్తనను ఆదికాండము మొదటి అధ్యాయపు కావ్యరూప ప్రతిధ్వని అంటున్నారు అని టీజీ గిబ్సన్ అనే దైవజనుడు వ్రాశారు. అదేవిధంగా ఇంగ్లాండ్ చర్చి యొక్క సాధారణ ప్రార్థనా పుస్తకంలో నెలలో మొదటి రోజు సాయంత్రం ఈ కీర్తన చదవడానికి నియమించబడినది. ఇటు రీతిగా వ్యోమగామి బజ్ ఆల్డ్రిన్ చంద్రునిపై అడుగుపెట్టి భూమి మీదకి తిరిగి వచ్చినప్పుడు ఈ కీర్తనలోని 4, 5 వచనాలను పఠించాడు. ఈ కీర్తన దేవుని మహిమను గ్రహించడానికి మరియు మన జీవితంలో దేవుని ప్రణాళికను అర్థం చేసుకోవడానికి, ఆయన్ను స్తుతించడానికి ప్రేరేపిస్తుంది. ఈ కీర్తనను మనం 3 భాగములుగా ధ్యానించవచ్చును. 3 భాగాలు, 3 విభాగాలు. ఒకటి, దేవుని మహిమపరిచే కీర్తన. 2, దేవుని కార్యములను, ప్రేమతో దేవుడు మానవుల కోసం చేసిన కార్యములను వర్ణించే కీర్తనగా మనం పేర్కొనవచ్చు. 4, 3, దీనిని మనము దేవుని గొప్పతనం లేదా దేవుని యొక్క మహత్యాన్ని వర్ణించే కీర్తనగా మనం చెప్పుకోవచ్చు. దేవుని ప్రేమ, మనుషుల ఎడల దేవుని ప్రేమగా మనం ఈ కీర్తనను చెప్పుకోవచ్చు. మొదటి దేవుని మహిమ. మరి మొదటి వచనము అలాగే 9వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా మా ప్రభువ, ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. అదే 9వ వచనం కూడా అదే రీతిగా ఉండడం మనం గమనించవచ్చు. యెహోవా మా ప్రభువ, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. మరి ఆయన మహిమ భూమి అందంతటా ఆకాశముల్లో ఆయన మహిమను కనపరుచువాడు. మరి ఉన్నత స్థలముల్లో ఉండే ప్రభు, మా ప్రభువ అనగా పాలక అని అర్థం. యెహోవా అనగా ఉన్నవాడు అని అర్థము. కాబట్టి ఉన్నవాడు అయిన ప్రభు మహిమతో భూమి అంతా, ఆకాశము భూమి అంతా నిండి ఉంది అని సెలవిస్తుంది. అలాగే ఆయన నామము, నీ నామము ఎంత ప్రభావము గలది, ఎంత ప్రభావము గలది. ఆయన నామము పరిశుద్ధమైనది. ఆయన నామం ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది. ఆయన నామం ద్వారా రక్షణ కలుగుతుంది మనకి. అలాగే ఆయన నామం ద్వారా స్వస్థత, ఆదరణ, నిరీక్షణ, మరి ఆయన నామం మనల్ని బ్రతికిస్తుంది. ఇలాంటి శ్రేష్టమైన సంగతులన్నీ ఆయన నామం ద్వారా మనకి కలుగుతాయి. అలాగే 3వ వచనము, నీ చేతిపైన పని అయిన నీ ఆకాశములు, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములు, నీవు ఇవన్నీ చూడగా మనిషిని జ్ఞాపకం చేసుకొనుటకు వాడే పాటివాడు. మరి మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొడ్లనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, గొర్రెలనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, ఇవన్నీ కూడా నీ చేతి కార్యములు. వీటినన్నిటినీ నువ్వు సృష్టించి ఉన్నావు. వాటి మీద నువ్వు మానవునికి అధికారం ఇచ్చి ఉన్నావు అని మరి భక్తుడు ఆ వచనాల్లో ఆ భక్తుడు ఆయన వాటిని వివరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 3వ వచనము 8వ వచనము మనం చదువుకున్నట్టయితే మానవుని ఎడల దేవుని ప్రేమ మనకి తెలియస్తుంది. 3వ వచనం, నీ చేతిపైన అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను చూడగా నేను మనిషిని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు. అలాగే 8వ వచనం, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచిన్నావు. దేవుడు సమస్త సృష్టిని చేసి మరి మానవునికే వాటి మీద అధికారం ఇచ్చాడు. అందులో దేవుని ప్రేమ, మన ఎడల దేవుని ప్రేమ స్పష్టమవుతుంది. అంతేకాకుండా మరి చంటి పిల్లల యొక్కయు బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. శత్రువులను పగ తీర్చుకోవటానికి, వారిని మాన్పివేయటానికి, మరి విరోధులను బట్టి ఆయన బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడు. అంటే చిన్న బిడ్డలు సైతము ఆయన మహిమకు పాత్రులై ఉన్నారు. వారిని కూడా తన మహిమకు ఆయన వాడుకోగలడు అని వాక్యముల ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఒక సువార్తలో దేవుడు రాయించాడు. ఒక సువార్తలో మరి చిన్నపిల్లలు దేవాలయంలో ఆయన దేవాలయ ప్రవేశం చేస్తున్నప్పుడు చిన్నపిల్లలు కేకలు వేస్తూ ఆయన స్తుతిస్తున్నప్పుడు అక్కడున్న శాస్త్రులు పెద్దలు ఆ చిన్నపిల్లల గోలను ఆపమని అడిగినప్పుడు ప్రభువు చెప్పాడు, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గము స్థాపించబడి ఉన్నది అని లేఖనాల్లో మీరు చదవలేదా అని వారిని అడిగాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 8వ కీర్తన మనం కంటత చేసుకోదగిన అధ్యాయం. మరి దాని యొక్క వర్ణన ఇంకా చాలా ఉన్నది, కానీ చెప్పడానికి సమయం సరిపోదు. దీని యొక్క మహత్యాన్ని ఇంతవరకు దేవుని ద్వారా ఈ విధంగా మనందరం తెలుసుకోవటానికి దేవుడు చేసినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.